లైన్లోకి వస్తే మీకు ఒక యూట్యూబ్లో ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది చెప్తాను. వచ్చిన వాళ్ళు హాయ్ అని పెట్టండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు హాయ్ అని పెట్టండి, చూద్దాం. సరే, ఓకే, let's start చేస్తాను. ఇప్పుడు చాలామంది యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేస్తుంటారు. క్రియేట్ చేసి యూట్యూబ్ ద్వారా డబ్బులు సంపాదించుకోవాలనుకుంటుంటారు చాలామంది. సో వాళ్ళకు తెలియంది ఏంటంటే, డబ్బులు సంపాదించుకోవాలంటే యూట్యూబ్ మనకు టూ కండిషన్స్ పెట్టింది. First condition one K subscriber, అంటే థౌజండ్ మంది, ఒక వెయ్యి మంది సబ్స్క్రైబర్లు కావాలి. ఇంకోటి ఆ రెండో దాంట్లో కూడా టూ పాయింట్స్ ఉన్నాయి. ఎవరు? Arun Kumar Reddy D J. Hi Arun Kumar Reddy D J. రెండోది రెండోది వచ్చేసి ఫోర్ థౌజండ్ అవర్స్, నాలుగు వేల గంటలు వాచింగ్ అవర్స్ కావాలి. లేదా దానికి four thousand watching hours complete కాకపోతే అది లాంగ్ వీడియోస్కి. షార్ట్ వీడియోస్కి వచ్చేసి నైంటీ డేస్, తొంభై రోజులలోనే టెన్ ఎం అంటే one one crore ten M million views అనేటివి రావాలి. అదే లాంగ్ వీడియోస్కి అయితే గిన ఫోర్ థౌజండ్ వాచింగ్ అవర్స్ రావాలి. షార్ట్ వీడియోస్కి అయితే గిన long videos three six five days, అంటే మనం ఎప్పుడైతే యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేస్తామో ఆ స్టార్ట్ చేసిన రోజు నుంచి ఎండింగ్ అయ్యే లోపల, వన్ ఇయర్ ఎండింగ్ అయ్యే లోపల, అంటే మూడు వందల అరవై ఐదు రోజులు అయిపోయే లోపే మనకి ఫోర్ థౌజండ్ అనే వాచింగ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి. అప్పుడు మనం మానిటైజ్ అనేది అవకాశం ఉంటుంది. లేదు మేము లాంగ్ వీడియోస్ చేయలేము, ఏం చెప్తున్నావు అంటే యూట్యూబ్ గురించే చెప్తున్నా Arun Kumar Reddy D J. Four thousand watching hours complete, long videos four thousand hours complete కాలేదు, చే మాతో కాదనుకునే వాళ్ళు షార్ట్ వీడియోస్, మీరు కామెడీ వీడియో కానీ, డ్యాన్స్ వీడియో కానీ, ఆర్టిస్ట్ కానీ, లైక్ కుకింగ్ ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా, ఆ వీడియోస్కి వ్యూస్ వచ్చేసి నైంటీ డేస్ అంటే త్రీ మంత్స్లో తొంభై రోజుల్లోగా మనకు టెన్ ఎం వ్యూస్ అనేసి రావాలి. ఇవి వచ్చిన తర్వాత అప్పుడు మన ఛానల్ అనేది మానిటైజ్ అనేది అవుతుంది. ఓకే, అర్థమవుతుందా? సారీ, సెల్ కింద పడ్డది. ఫోర్ థౌజండ్ వాచింగ్ అవర్స్ లేదా ten M million ten million views అనేవి రావాలి. అప్పుడు మన ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే మన ఛానల్ మానిటైజేషన్ కాకముందే మనకి మనం చేసిన వ్యూస్కి, వాచింగ్ అవర్స్కి, సబ్స్క్రైబర్స్కి మన అప్పటికే ఎంత అమౌంట్ వచ్చింది అనేది కూడా మనం చూసుకోవచ్చు. అదే ఎలా అంటారా? చాలామంది డౌట్ ఉంటుంది, ఏమని మనకి వాచింగ్ ఇది వాచింగ్ అవర్స్ లేదా టెన్ టెన్ మిలియన్ వ్యూస్ వచ్చిన తర్వాతనే కదా మానిటైజేషన్ అనేది, తర్వాతనే కదా డబ్బులు వచ్చేదని. కరెక్టే, కానీ ఎంత మనకి మనకు వస్తుందో దాన్ని బేస్ చేసుకొని మనకు అమౌంట్ అనేది కూడా వస్తుంటుంది. అది ఎంత వస్తుంది అనేది మనం చూసుకోవాలంటే ఫస్ట్ మన ఛానల్లోకి వెళ్ళి, మన యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి సెట్టింగ్స్ ఆన్ చేసుకునే సెట్టింగ్స్కి వెళ్ళిన తర్వాత దానిలో మన హ్యాండిల్ ఒకటి ఉంటుంది. మన ప్రొఫైల్ సెట్ చేసుకుంటాం కదా, అక్కడ హ్యాండిల్ ఒకటి ఉంటుంది. అక్కడికి వెళ్ళి అది కాపీ చేసుకోండి. తర్వాత ప్లే స్టోర్కి వెళ్ళిన తర్వాత ప్లే స్టోర్లో why tool అనే యాప్ క్రియేట్ చేసుకోండి. Why tool అనే యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనం ఇన్స్టాల్ చేసుకున్నాక దానిలో యూఆర్ఎల్ అని వస్తుంది. మనం అక్కడ ఏది మనము మన ఛానల్లో కాపీ చేసుకున్నాం కదా, అది వచ్చి వై టూల్లో మనం పేస్ట్ చేసినామంటే గిన మనకు అనేది మన ఛానల్లో వై టూల్లో ఓపెన్ అవుతుంది. అప్పుడు ఓపెన్ అయినప్పుడు ఏ విధంగా ఉంటుందంటే మనకు ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, మన వాచింగ్ అవర్స్ ఎంత అయింది, మనకు ఎన్ని వ్యూస్ వచ్చినాయి అనేది మొత్తం క్లియర్గా ఉంటుంది. దాని కింద ఎర్నింగ్ అని ఉంటుంది, డాలర్స్ రూపంలో ఉంటుంది. It's me Mayo vlogs Y T studio Y T tools కాదు బ్రో. క్వశ్చన్ అడిగాడు ఒక అతను, మియో వ్లాగ్ అని, వైటీ స్టూడియో why tool కాదని. ఎర్నింగ్ అనేది మానిటైజేషన్ కాకముందే మనకి ఎంత వస్తుంది అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. Why tool అనే యాప్, why tool అనే యాప్ ఓపెన్ చేసుకుంటే మానిటైజేషన్ కాకుండా కూడా మనకు వచ్చిన వాచింగ్ అవర్స్కి వ్యూస్కి ఎంత అమౌంట్ వచ్చింది అనేది మనం జస్ట్ ఓకే చెక్ చేసుకోవచ్చు అంతే. ఆ డబ్బులు మనకు రావు. అర్థమైందా బ్రో? It's me Mio vlogs, అది మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? కాజారి సేడ్ హాయ్ రాజ్ ఎవరు మీడి? Okay, it's me Y T tool కాదన్నయ్య. మరి ఏంటిది? మీకు తెలిసి చెప్పండి, నేను కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటాను. వైటీ స్టూడియో అంటారు. బ్రో, వైటీ స్టూడియో కరెక్టే. వైటీ స్టూడియోలో ఎర్నింగ్ దగ్గర అక్కడికి వెళ్ళి చూసుకోవాలి. మనకి ఏంటంటే మన వాచింగ్ అవర్స్ ఎన్ని అయినాయి, వ్యూస్ ఎన్ని వచ్చినాయి నైంటీ డేస్లో అనేది మనం చెక్ చేసుకుంటాం అంతే. దానికి అమౌంట్ ఎంత వస్తుంది అనేది మనము చూసుకోవడానికి why tool అనే యాప్ కూడా ఉంది. ఆ why tool app ఒక్కసారి ప్లే స్టోర్ నుంచి మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకొని మన మన ఛానల్లో ఒక నిమిషం, మన ఛానల్లో ఉంటుంది. మన ఛానల్లోకి వెళ్ళి హ్యాండిల్ లోడ్ అని మన వ్లాగ్స్ ఉంటాయి కదా, హ్యాష్ ట్యాగ్ మన ఛానల్ పేరు పెట్టుకుంటామా, అక్కడ ఉంటుంది. ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. It's me Mio vlog, okay done అన్నారు. సో ఓకే, మీకు అర్థమైనట్టుంది. ఇంకా ఎవరికైనా ఎనీ డౌట్స్, ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. నాకు తెలియనివి, సారీ నాకు తెలిసినవి మీకు చెప్తాను, మీకు తెలిసినవి కూడా చెప్తే నేను కూడా తెలుసుకుంటాను. ఇంకా it's me Mio vlog bro, మీకు ఏమన్నా ఇంకా ఏమైనా డౌట్ ఉన్నాయా? డౌట్ ఉంటే చెప్పండి, నాకు తెలిసినంత వరకు నేను ఆన్సర్ అనేది ఇస్తాను. ఇంకా it's me it's me Mio vlogs, మీరు ఇంకా బాగా తీయొచ్చు videos. Okay, thank you bro, ఇంకా బాగా తీస్తాను. ఇప్పటికైతే నాకు టైం అనేది కుదరట్లేదు, షాప్ ఉంది, షాప్లో చూసుకోవడం వల్ల కొంచెము టైం కుదరట్లేదు. ఖచ్చితంగా డెఫినెట్లీగా మీరు అన్నట్టుగా వీడియోలు ఇంకా తీయడానికి చాలా వరకు ట్రై చేస్తాను. అంటే ఓన్గా కూడా క్రియేట్ చేయాలనుకుంటున్నాను లాంగ్ లాంగ్ వీడియోస్ కూడా. కానీ లాంగ్ వీడియోస్ తీయాలంటే కొంచెం టైం అవుతుంది, మనం టైం సెట్ చేసుకోలేకున్నా. మీరు మీరు చెప్పినట్లుగా డెఫినెట్లీగా మంచి వీడియోస్ ఇంకా తీస్తాను. ఇంకా ఏమన్నా మీకు యూట్యూబ్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి అడగండి, నాకు తెలిస్తే చెప్తాను. తెలియకపోతే నేను వేరే వాళ్ళని అడిగి కనుక్కొని తెలుసుకొని వాటి గురించి మళ్ళీ నెక్స్ట్ లైవ్లోకి వచ్చినప్పుడు వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ టెన్ ఎం వ్యూస్ కాకపోతే నైంటీ డేస్లో, okay very good question. Ninety డేస్లో టెన్ మిలియన్స్ కాకపోతే అన్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ జనవరి ఫస్ట్ నుంచి నైంటీ డేస్ లెక్కేసుకుంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, మార్చి ఎండింగ్ అయిపోయినాక ఏప్రిల్ టూ త్రీ అంతవరకు వస్తుంది కదా నైంటీ డేస్ అంటే. జనవరి ఫస్ట్ నుంచి నైంటీ డేస్ నైంటీ డేస్ వరకు టెన్ ఎం కావాలి. టెన్ ఎం కాలేదు, నైంటీ డేస్ అయిపోయినాయి అనుకోండి. అప్పుడు ఎట్లా అంటే జనవరి ఫస్ట్ చేస్తారు కదా, జనవరి ఫస్ట్ నుంచి ఏప్రిల్ టూ వరకు అనుకోండి, ఏప్రిల్ టూ వరకు నైంటీ డేస్. మనం ఏం చేస్తామంటే ఈ నైన్ ఏప్రిల్ టూ అయిపోయింది, నైంటీ డేస్ కంప్లీట్ అయిపోయినాయి, టెన్ ఎం కాలే. అప్పుడే ఏమవుతుందంటే మనకి జనవరి ఫస్ట్ అన్నాం కదా, జనవరి ఫస్ట్ వచ్చిన వ్యూస్ అన్నీ వెళ్ళిపోతాయి. సెకండ్ నుంచి స్టార్ట్ అయ్యి ఏప్రిల్ థర్డ్కి వస్తుంది. అట్లా ముందుకు రోజులు పెరిగే కొద్దీ మన ఫస్ట్లో వచ్చినాయి కదా రోజులు, డేస్, ఆ రోజులన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతుంటాయి. ఆ రోజులలో వచ్చిన వ్యూస్ అన్నీ కూడా మనకు వెళ్ళిపోతుంటాయి. అర్థమైంది అనుకుంటా బ్రో? అర్థమైతే ఒకసారి తమ్ తంబేయండి, అర్థం కాకపోతే ఇంకొకసారి అడగండి చెప్తాను. Monetization అవ్వదన్నయ్య. అదే బ్రో నేను చెప్తున్నది నైంటీ కరెక్ట్ నైంటీ డేస్లో కాదు. ఒకవేళ కాకపోయినా కూడా మనకి ఏంటంటే సబ్స్క్రైబర్లు ఎక్కువగా పెంచుకున్నామంటే గినా సబ్స్క్రైబర్లు పెంచుకోవాలి, ఇంకొచ్చేసి వ్యూస్ అనేవి ఎక్కువ రావాలి. ఎక్కువ రావాలంటే మనం వీడియోస్ కంటిన్యూ చేస్తూ ఉండాలి. వీడియోస్ కంటిన్యూ చేస్తున్నా కూడా కొందరికి రాదు. నైంటీ డేస్ కంప్లీట్ అయిన తర్వాత కూడా మనకు చెప్పాను కదా, ఇందాక చెప్పాను కదా, ఫస్ట్లో జన ఫస్ట్ స్టార్ట్ చేసి ఉంటావు, ఆ ఫస్ట్ వెళ్ళిపోతుంది, సెకండ్ వెళ్ళిపోతుంది. ఇక్కడ నీకు డేస్ ఇట్లా పెరిగే కొద్దీ ఇక్కడ ఉన్న డేస్ అన్ని ఇట్లా తగ్గిపోతుంటాయి, ఇక్కడ నీకు డేస్ పెరుగుతుంటాయి. నీకు ఎట్ట తిప్పి కొట్టు, నీకు టెన్ ఎం ఎప్పటికైతే టెన్ ఎం వస్తుంది అంటే కరెక్ట్ తొంభై రోజులలో టెన్ ఎం వ్యూస్ వచ్చినాయి అంటే అప్పుడు నీకు monetization అవుతుంది. నైంటీ డేస్ ఎప్పుడన్నా కానీ నైంటీ డేస్ కావాలి. ఓకేనా బ్రో? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? It's me Mio vlog. ఇంకేమైనా ఉంటే అడుగు, చెప్తాను. ఇంకా hi bro Arun Kumar, Arun Kumar Reddy D J ఏం చెప్తున్నారు అన్నారు కదా, ఇందాక చెప్పాను. ఒకవేళ మీకు అర్థమైతే తంబేయండి, అర్థం కాకపోతే ఇంకొకసారి అడగండి చెప్తాను. రాజ్ కజర్ shade hi hi bro, it's me Mio vlog. Okay, మీకు అర్థమైంది అనుకుంటా బ్రో. ఇంకా ఎవరైనా ఉన్నారా లైవ్లో? ఎవరో ఒకరు ఉన్నారు, ఉన్న అతను హాయ్ అని పెట్టండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే యూట్యూబ్ గురించి అడగండి, I will explain. నేను కూడా ఇంకా తెలుసుకుంటున్నాను, నాకు తెలియని విషయాలు కూడా తెలుసుకుంటాను. నా బ్రదర్ పెట్టాడు it's me Mio vlog వాళ్ళు యూట్యూబ్ ఛానల్ గ్రోత్ అవ్వడానికి అవ్వడానికి కోసం కోసం ఏదైనా టిప్స్ ఉందా? ఏమైనా టిప్స్ వండి, ఓహో టిప్స్ ఇవ్వండి. ఓకే, యూట్యూబ్ ఛానల్ గ్రోత్ అవ్వడానికి గ్రోత్ అవ్వడం కోసం ఏదైనా టిప్స్ ఇవ్వండి అంటున్నారు. ఏం లేదు బ్రో, మనం డైలీ డైలీ షార్ట్ వీడియోస్ ఒక four to five compulsory upload చేయాలి. ఇంకొకటి వచ్చేసి అప్లోడ్ చేసే ముందర మీరు డ్యాన్స్ చేశారనుకోండి, హ్యాష్ ట్యాగ్ హ్యాష్ ట్యాగ్ అనేది యాడ్ చేయండి. Hash tag dance, hash tag cinema dance, hash tag folk dance, ఇట్లాంటి హ్యాష్ ట్యాగ్ అనేది పెట్టండి, వర్కౌట్ అవుతుంది. లేదు మీరు కుకింగ్ చేస్తున్నారు, hash tag cooking, hash tag chicken, ఒకవేళ చికెన్ అనుకోండి chicken cooking, how to prepare, heading heading బాగా పెట్టండి. ఒకవేళ మీరు లాంగ్ వీడియోస్ చేస్తున్నారు అనుకోండి, లాంగ్ వీడియో చేస్తే కంపల్సరీ తమ్నేల్ తమ్నేల్ అనేది నీట్గా అంటే ఇంత మనము యూట్యూబ్ చూసేటప్పుడు ఇట్లా స్క్రోల్ చేసుకుంటూ పోతున్నాము. లాంగ్ వీడియోస్ తమ్నెల్ చూస్తేనే ఛానల్ ఓపెన్ చేయాలి, వీడియోస్ ఓపెన్ చేసి చూడాలి అన్న ఫీలింగ్ రావాలి. ఆ విధంగా తమ్నెల్ని మనము క్రియేట్ చేసి పెట్టామంటే గిన కంపల్సరీ ఓపెన్ చేసి చూస్తారు. మన ఛానల్ కూడా వ్యూస్ కూడా బాగా వస్తాయి. లాంగ్ వీడియోస్కి అయితే తమ్నెల్ అనేది క్రియేట్ చేయాలి. షార్ట్ వీడియోస్కి అయితే గిన కంపల్సరీ హ్యాష్ ట్యాగ్ పెట్టండి. మీరు డ్యాన్స్ చేస్తే డ్యాన్స్ అని పెట్టండి, డ్రాయింగ్ చేస్తే డ్రాయింగ్, ఏదన్నా మీరు డైలాగ్ చెప్తున్నారు అనుకోండి, hash tag cinema dialogue, hash tag comedy dialogue ఇలాంటివి చెప్పండి. అదేలే ఇలా చెప్పండి. ఓకేనా? అర్థమైందా? అర్థం కాకపోతే ఇంకొకసారి చెప్పండి. ఇంకా ఇంకేమిటి విషయాలు బ్రో? అర్థమైందా? It's me Miya bro. Long videos అయితే కన్నా వీక్లీ టూ త్రీ యాడ్ చేయండి. మీరు మీకే యూజ్ చేస్తారు అన్న, మీరే మీకు యూజ్ చేస్తారన్న, లేదంటే మొబైల్తో నేను వాయిస్ ఓవర్ ఇస్తారా? ఓహో, మీరు మైక్ యూజ్ చేస్తారా అన్న, లేదా మొబైల్తోనే చేస్తారన్న? అంటే ఒక్కోసారి మైక్ ఉంది, బట్ ఇప్పుడు Oppo F twenty nine mobile కొన్నాను విత్ వాటర్ ప్రూఫ్. సో దీనికి ఎట్లా అంటే మైక్ పెట్టడానికి లేదు, నా కాడ వైర్ ఉంది, వైర్ మైక్ ఉండే. సో దీనికి వైరు పెట్టడానికి హోల్ లేదు కాబట్టి ఇప్పుడైతే మనము మామూలుగానే వాయిస్ ఓవర్తోనే ఇస్తున్నాను, మైక్ అయితే యూజ్ చేయట్లేదు. ఫస్ట్ అయితే మైక్ యూజ్ చేశాను. ఇంకా మనకు మంచిగా రావాలంటే గిన వాయిస్ ఓవరు యూట్యూబ్లోనే సారీ ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ మైక్స్ ఉంటాయి. ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఆ మధ్యలో ఉంటాయి. లేదు మనకు తక్కువ క్వాలిటీలో క్వాల్ అంటే తక్కువ ప్రైజ్లో కావాలన్నా కూడా ఉంటాయి. కొంచెం ఎక్కువ రోజులు రావు, కొంచెం క్వాలిటీ ఉంటే బెస్ట్ కదా. మంచి మైక్ తీసుకోండి, వైర్లెస్ తీసుకోండి ఎప్పటికైనా. ఓకే బ్రో, యాప్ చెప్పమంటున్నారు కదా, ఏదైనా యాప్ చెప్పమంటున్నారు. యాప్ వచ్చేసి video sorry you cut edits అని ఉంటుంది. ఒకసారి రాసుకోండి, చెప్తాను అది కూడా ఏదనేది. బ్రో ఏదైనా బెస్ట్ యాప్ చెప్పండి. అదే యాప్ పేరు వచ్చేసి Y O U C U T you cut video edit అనే యాప్ ఉంటుంది. ఆ యాప్ యూజ్ చేసుకోండి, సరిపోతుంది. దాన్ని యూజ్ చేసుకోవచ్చు. లేదు ఇన్షాట్ ఉంటుంది, ఇన్షాట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదు ఉంటుంది కైన్ మాస్టర్. ఈ మూడు యాప్లు ఉపయోగించుకోవచ్చు. అంజీబీటీసీ హాయ్, బాగున్నారా అన్న? అంజనా బాగున్నారా అన్న, మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా వినండి, పనికొస్తుంది మనం చెప్పేవి కూడా. It's me Miya vlogs bro, ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఏదైనా అర్థం కాకపోతే ఇంకోసారి చెప్పు. మీ మైక్ యూజ్ చేస్తారని అడిగారు, లేదని చెప్పాను. ఒకవేళ వాయిస్ బాగా రావాలంటే కనుక మైక్ కొను తీసుకోండి. రూమ్లో సైడ్ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చేయండి, సూపర్ వస్తుంది. ఇంకా ఏదైనా బెస్ట్ యాప్ అన్నారు, you cut video అనే యాప్ యూజ్ చేయండి. లేదంటే ఇన్షాట్, కైన్ మాస్టర్, ఈ రెండు ఈ మూడిట్లో ఏది యూజ్ చేసినా కూడా ఎడిటింగ్కి బాగున్నాయి. నేనైతే you cut editing అనే యాప్ని యూజ్ చేస్తాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? కైన్ మాస్టర్లో లోగో వస్తుంది కదన్న అంటే వస్తుంది, మనం తీసుకోవాలి. ప్లాన్ ఉంటుంది, six three months six months one year plan ఉంటుంది. ఆ ప్లాన్ తీసుకో అంటే కొనుక్కోవాలి. లేదు మీకు అదే కైన్ మాస్టర్లో లోగో వద్దు, రాకూడదు, మీరు చేసే వీడియోలకి లోగో రాకూడదు అంటే you cut వాడండి, అస్సలు రాదు. నేను వాడే వైఓయు సియుటి వీడియో ఎడిట్ ఈ యాప్ యూజ్ చేయండి కంపల్సరీ. మీకు అదైతే మీకు అది రాదు, ఏమని ఆ యాప్కి సంబంధించిన లోగో అనేది రాదు. మనం ఏదైతే క్రియేట్ చేసుకుంటామో అవన్నీ వస్తాయి. ఇంకా ఇంకా బ్రో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? అంజీ అన్న ఏమైనా డౌట్స్ ఉన్నాయన్నా? It's me Miya vlog thumb వేశారు. ఓకే బ్రో, మీ మీరు తంబ్ వేశారంటే మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. నేను ఏమన్నా స్పీడ్గా చెప్తుంటే ఒకసారి చెప్పండి, స్లోగా చెప్పండి అని చెప్పండి, మీకు అర్థమయ్యే విధంగా స్లోగానే చెప్తాను. ఓకేనా బ్రో? అంజీ బీటీసీ బాగున్నారా అన్న అని పెట్టారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే గినా టైప్ చేసి పెట్టండి అన్న. ఓకే అంజీ బీటీసీ స్లోగా చెప్పు తమ్ముడు. ఓకే డెఫినెట్లీ అన్న, స్లోగానే చెప్తాను. కొంచెం అర్థం మీకు అర్థమయ్యే విధంగా చిన్నగానే చెప్తాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే గినా చెప్పండి. రోజు ఒక టిప్స్ యూట్యూబ్లోనే మీకు వచ్చే డౌట్స్ అడుగుతుంటే నేను వాటికి క్లారిఫై ఇస్తుంటాను. It's me Miya vlog. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? అంజీ అన్న డౌట్స్ ఉన్నాయా అన్న?
సారీ. మీరు ఒక్కరే తీస్తున్నారు వదిన, మీరు కలిసి తీయ తీయండి. ఓకే, మీరు ఒక్కరే తీస్తున్నారు వదిన, మీరు కలిసి తీయండి. అంటే బ్రో ఇద్దరం కలిసి తీయడానికి దానికి తగ్గ ఏమంటారు
నేను మాట్లాడుతున్నా మళ్ళా.
సాంగ్ కానీ డైలాగ్ కానీ మాకు రావట్లేదు, కొంచెం రాసుకోవాలి, టైం పడుతుంది చేయడానికి. ఎందుకంటే మా మిస్సెస్ స్కూల్ టీచరు, తను వీడియో చేయడానికి టైం కుదర కుదరదు. సో నాకే టైం ఉన్నప్పుడు చేస్తుంటాను. అంజీ అన్న కాల్ అన్న, వీడియో కాల్ అయిపోయిన తర్వాత డెఫినెట్లీ కాల్ చేస్తాను అన్న. అంజీ అన్న వీడియో కాల్ అయిపోయి, ఇది యూట్యూబ్ లైవ్ కాల్ అయిపోయిన తర్వాత డెఫినెట్లీ నేను మీకు కాల్ చేస్తాను. It's me Miya vlog, ఫన్నీగా ఉంటుంది.
Bro
Thank you. నేను చేసే వీడియోలు ఫన్నీగా ఉన్నాయంటున్నారు కాబట్టి, అంటే మీరు సపోర్ట్ ఇస్తున్నారు, డెఫినెట్లీగా బాగా చేస్తాను. ఇంకా మిమ్మల్ని నవ్వించడానికి ట్రై చేస్తూ ఉంటాను.
అందరూ అంటే చాలా మంది ముందు వచ్చినారు అందరూ
ఇంకా బ్రో ఏమైనా చెప్పండి.
దగ్గరకు వచ్చి సార్ వచ్చారు సార్ అన్నారు. అప్పుడు కూడా పెట్టుకుపోయింది కూడా.
ఇంకా any doubts bro? Anjana done అంటే అన్న కూడా అర్థమైనట్టున్నాయి నేను చెప్పే విషయాలు. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, I will clarify. నాకు తెలిసినంత వరకు నేను చాలా వరకు చెప్తాను. అలా చెప్పాను కదా అని ఏది పడితే అది చెప్పను, నాకు తెలిస్తే అది నిజమంటే చెప్తాను. It's me మియా బొమ్మ పెట్టారు, సూపర్. అర్థం కాలేదు, అర్థమయ్యింది. అన్నా నీకు ఏం అర్థం కాలేదు, ఏం అర్థమయ్యింది? ఓకే, ఇంకేమన్నా అడగాలనుకుంటున్నారా? ఇంకొక టూ మినిట్స్ వెయిట్ చేస్తాను. ఒకవేళ మీరు క్వశ్చన్ ఏదైనా అడిగితే ఆన్సర్ ఇస్తాను, లేదంటే మళ్ళీ తర్వాత రేపు ఆఫ్టర్నూన్ కలుద్దాం. జస్ట్ ఒక టూ టూ మినిట్స్ వెయిట్ చేస్తాను. అంతలోగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే టైప్ చేసి పెట్టండి, నేను చెప్తుంటాను. అన్జీబీటీసీ నేను కాల్ చేస్తా. చెప్పాను కదన్నా, లైవ్ అయిపోతే, యూట్యూబ్ లైవ్ అయిపోయిన తర్వాత నేనే డెఫినెట్లీ కాల్ చేస్తాను. ప్లీజ్ అర్థం చేసుకోండి, లైవ్లో ఉన్నాను నేను. నెక్స్ట్ మంత్ బేతంచెర్లకు వస్ వస్తున్నాడు.
నెక్స్ట్ మంత్ బేంచలో వస్తున్నాడా? ఓకే రండి. It's me Miya vlog అంటే ఎవరు అర్థం కావట్లేదు, ఒకసారి మీ పేరు చెప్తారా? It's me మియో వ్లాగ్ అనే వ్యక్తి, మీ పేరు చెప్పండి. చందు విఆర్ వ్లాగ్స్, హాయ్ మామ. హాయ్ చాలుడు, తిన్నారా? అంజిబిడిసి ఓకే తమ్ముడు, నువ్వు ఖాళీగా ఉన్నప్పుడే చెయ్యి. Excuse me, hello, స్కూల్లో ఉన్నారా మిస్? అవును, ఇంకా రాలేదు తను. ఈరోజు ఎగ్జామ్ ఉంది కదా, ఎగ్జామ్ ఉండడం వల్ల తను అక్కడే ఉంది, ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత నేను కాల్ చేయమని చెప్తాను miss. Okay, thank you miss. స్కూల్లో ఇంకా చందు వర్గింగ్ వన్ ఎం సబ్స్క్రై వన్ ఎం సబ్స్క్రైబర్ ఎలా తెచ్చుకోవాలో చెప్పు మామ. వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ చందు ఏం లేదు, నీకు వచ్చే కస్టమర్స్ అందరు సెల్లెలు తీసుకొని సబ్స్క్రైబ్ కొట్టుకుంటూ ఉండు, సబ్స్క్రైబర్ నోటిఫై కొట్టుకుంటూ ఉండు, అదే వచ్చేస్తారు. అన్న మీ విలేజ్లో మాత ప్రచారం, మాత ప్రచారం. ఓకే ఒక్క నిమిషం. ఎవరు హెచ్ మీ వ్లాగ్, నేను నెక్స్ట్ మంత్ బెంచలో వస్తున్నాను. అన్న మీ విలేజ్లో మత ప్రచారం అవుతుంది కదా? మత ప్రచారం ఎక్కడ అవుతుంది బ్రో? కావట్లేదు. చందు విఆర్ గేమ్ వావ్ ఇంగ్లీష్ దాని గురించి చెయ్యొచ్చు కదా అన్న వీడియోస్. మత ప్రచారం గురించి వీడియో చేయమంటారా బ్రో? మనం చేసే వీడియోస్ ఎదుటి వారికి ఎలాంటి ఇబ్బంది అనేది కలిగించకూడదు. సో నేను మత ప్రచారం అనే వీడియోస్ అయితే చేయను. డెఫినెట్లీగా ఈ మంత్ అయితే సారీ మే ట్వంటీ టూన హనుమాన్ జయంతి ఉంది. హనుమంతి జయంతి రోజు వీడియోస్ కంపల్సరీ మీకు అప్లోడ్ చేస్తాను. వీలైతే లైవ్ టెలికాస్ట్ కూడా పెడతాను హనుమాన్ జయంతి రోజు. ఇంకా దాని గురించి చేయొచ్చు అన్నారు. కంపల్సరీ హనుమాన్ జయంతి రోజు మాత్రం లైవ్ పెడతాను, మామూలుగా వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. బట్ ఏంటంటే మత సామరస్యమైన విషయాలు అంటే గొడవలు అలాంటివి మాత్రం మనం ఛానల్లో ప్రచారం చేయము.
Chandu V R game social response లేదా మామ? What Chandu, what your doubt? Chandu V R game తమ్ it's me Miya vlog. Okay done bro. Bro మీ పేరు చెప్తారా? It's me Miya vlog, మీ పేరు చెప్పండి, మీరు ఎవరో అర్థం కావట్లేదు. చందు విఆర్ గేమ్ స్మైల్ పెట్టారు, thank you so much. ఇంకా మనకి ఇచ్చినటువంటి two hours two minutes time అయిపోయింది, బట్ వెయిట్ చేద్దాం. ఇంకా త్రీ మెంబర్స్ ఉన్నారు. అవుతుందన్న నీ విలేజ్లో సంజు నగర్లో, మీ విలేజ్లో సంజు నగరా? సంజు నగర్ ఎవరున్నారు? చందు విఆర్ గేమ్ తిన్నావా మామ? చందు ఇంకా లేదు చందు, ఇంకా మీ అత్త స్కూల్ నుంచి రాలేదు, వచ్చిన తర్వాత కలిసి తింటాం. స్కూల్కి వెళ్ళారు కదా, I mean ఈరోజు పాలిటెక్నిక్ ఎగ్జామ్ ఉంది, పాలిసెట్ పాలిసెట్ ఎగ్జామ్ ఉన్నందువల్ల తన ఇన్విజిలేటర్గా వెళ్ళారు. ఇంకా స్కూలు ఎగ్జామ్ అయితే అయిపోయింది. వాళ్ళ ఫార్మాలిటీస్ ఉంటాయి కదా స్కూల్లో, అవన్నీ కంప్లీట్ చేసుకుని వస్తారు టైం పడుతుంది. తను వచ్చాకే తింటాను. ఎంజాయ్ పండగ దేనికి చేసుకోవాలి పండగ? ఏం పురుషం చేసుకోవాలి చందు పండగ చెప్పు? ఏం పండగ చేసుకుంటావు? పండగలన్నీ అయిపోయాయి, ఇంకేం పండగ చేస్తావు? ఉగాది అయిపోయా, శ్రీరామనవమి అయిపోయా, సోడమ్మ తిరునాళ్ళు అయిపోయా, బేతంచెర్ల తిరునాళ్ళు అయిపోయా, అల్లబాగ దర్గా తిరునాళ్ళు అయిపోయా, ఇంకేం పండగ ఏముండొచ్చు చందు? చెప్పు. One point two K Chandu R gaming one point two K అంటే సబ్స్క్రైబర్లు మామూలు అబ్బా. సబ్స్క్రైబర్లు వన్ పాయింట్ టూ కే సబ్స్క్రైబర్లు వచ్చారంటే అందు దాని వెనకాల కృషి ఉంటుంది కదా. అంటే మీలాంటి సబ్స్క్రైబర్స్ వల్లనే అనుకోండి, సబ్స్క్రైబర్లు అందరూ ఒకరికొకరు సపోర్ట్ చేయడం వల్లనే కొంచెం one thousand two hundred and sixty సబ్స్క్రైబర్లు అనేవి మనకు ఉన్నారు ప్రజెంట్. పార్టీ మామ చందు, నీకు ముందే చెప్పాను, పార్టీ అనేది monetization after compulsory, monetization అయిపోయిన తర్వాతనే ఇస్తాను. ఇంకా it's me Miya vlog, ఏమైనా డౌట్స్ ఉన్నాయా బ్రో? It's me Miya vlog ఉన్నారా వెళ్ళారా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఇంకా?
అంజు బీటీసీ అన్న, అక్క డ్యాన్స్ చేస్తే చూడాలని. సారీ, తన డ్యాన్స్ లేదు కానీ. మీ మియా వ్లాగ్ లేదు బ్రో. ఇంకేమైనా డౌట్స్ డౌట్స్ ఉన్నాయి బ్రో? మియా వ్లాగ్, మియా వ్లాగ్స్ బ్రో. ఆల్మోస్ట్ నేను మీకు తెలిసే ఉంటాను, సంజీవ్ నగర్ అంటున్నారు కాబట్టి. బేతంచెర్ల గగన టీ స్టాల్ ఉంది కదా నంద్యాల రోడ్లో, ఆ టీ స్టాల్ మాదే. వచ్చినప్పుడు డెఫినెట్లీ కలవండి, వస్తున్నా అన్నారు కదా. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? అక్క మామూలుగా ఉండదు. Okay, thank you, thank you so much. తను కూడా డ్యాన్సరే, బట్ ఏంటంటే ఎప్పుడో ఒకసారి ఇంట్లో వేస్తుంది, ఇప్పుడు వేయదు పక్కాగా. ఓకే, వచ్చి కలుస్తారనమాట. అన్న నీ డ్యాన్స్ సూపర్ అన్న. నేను ఎప్పుడు డ్యాన్స్ చేసిన అంజన్న? నేను వేసేదాన్ని డ్యాన్స్ అంటారా చెప్పండి? ఒకసారి నా వీడియోలు చూడండి, నేను వేసే డ్యాన్స్ అంటారా? ఆ డ్యాన్స్ చూస్తే ఎవరైనా సరే నవ్వుతారు, ఇది వీడియో రా కోతిగాడు, ఈ డ్యాన్స్ ఇది డ్యాన్స్ ఏమంటే కోతి లెక్క ఎగురుతున్నాడు అని అంటారు. హాయ్ రంగా, నేను సిద్ధుని. హాయ్ సిద్ధు. సిద్ధు హుసేన్, సిద్ధార్థ్ హుసేన్ నువ్వేనా? I think నువ్వే అనుకుంటా. సిద్ధుని అంటే సిద్ధార్థ్ హుసేన్ అనుకుంటున్నాను. ఇంకేంటి చందు విఆర్ గేమ్ ఏమైనా డౌట్స్ ఉన్నాయా? సిద్ధు సిద్ధార్థ్ హుసేన్
పోయించినావా?
అడిగి.
పోయించినావా?
Okay, bye bye, thank you, thank you for watching. ఎప్పుడు మధ్యాహ్నం పోలే నేను,
చేంజ్.
లేదు సరుకు తీసుకొచ్చిన,
మంచి పని అయితే.
జస్ట్ చూస్తా.
నేను అటు ఉంటాయి కదా.
నేను సరుకులు తెచ్చేసిన, కరెక్ట్ ఉంది.
ఇందా యాభై కావాలి రెండు.
షేర్ చేసుకోవాలా?
వాళ్ళు ఏడు వందలు ఏడు వందలు ఇచ్చినారు అక్కడ.